హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ అరటికాయ బజ్జీ అండి. వాతావరణం చల్లగున్నప్పుడు వేడి వేడిగా ఐదు నిమిషాల్లో ఈ బజ్జీ ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం రెండు అరటికాయలు తీసుకుని ఆ చివర ఈ చివర కట్ చేసి ఇలా సన్న లేసెస్ కింద కట్ చేసుకుని తొక్కని సపరేట్ చేసుకుని అన్ని ముక్కలు రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకుని అందులోకి హాఫ్ కప్పు శనగపిండి యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాము ఇలా నలిపి యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. తర్వాత చిటికెడు వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ విస్కర్ తోటి ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేయకుండా రెండు మూడు సార్లు యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసులోని ఈ పిండి మొత్తం యాడ్ చేసుకుని అరటికాయ ముక్కని ఆ పిండిలో ముంచి ఆయిల్లో స్లోగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి కాస్త వేగిన తర్వాత మరోవైపుకి నిదానంగా తిప్పుకోవాలి. రెండు వైపులా బాగా వేగి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అరటికాయ బజ్జీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా రెండు మూడు బ్యాచ్ల కింద యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకుని తీసుకోవాలి. మీరు తీసుకున్న ప్యాన్ సైజుని బట్టి ఒకేసారి ఐదారు బజ్జీలు కూడా చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. పైన క్రిస్పీగా, లోపల అరటికాయ సాఫ్ట్గా చాలా బాగుంటుంది. కొత్త వారైనా కూడా ఈజీగా చేయగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.